ఇక్కడ కీర్తనకారుడు దావీదు అంటున్నాడు, దుష్టుల చేతిలో పడకుండా నన్ను విడిపించు అని చెప్పి ప్రార్థన చేస్తున్నాడు దేవునికి. మనం ఎప్పుడైతే యేసు ప్రభు బిడ్డలుగా ఈ లోకంలో బాప్తీసం తీసుకుని ఆయన ఇచ్చే రక్షణను మనం తీసుకుని మనం ఆయన బిడ్డలుగా ఆత్మీయంగా ముందుకు వెళ్తూ ఉంటామో, అప్పటి వరకు మనకి స్నేహితులుగా ఉన్నవారు కావచ్చు, అప్పటి వరకు మనకు బంధువులుగా ఉన్నవారు కావచ్చు, మన కుటుంబీకులు కావచ్చు, మనకు వ్యతిరేకంగా మారిపోతూ ఉంటారు. అప్పటి వరకు మనం లోకంలో ఇష్టానుసారంగా జీవించినంత కాలం మనతో మంచిగా ఉన్నవారు కాస్త యేసు ప్రభు బిడ్డలుగా మంచి వాళ్ళుగా పరిశుద్ధులుగా మనం కొనసాగుతున్నప్పుడు మనతో స్నేహంగా ఉన్నవారే మనకు ఆపోజిట్ అయిపోయి అప్పటి వరకు మనల్ని ద్వేషిస్తూ ఉంటారు. ఆనాటి నుంచి కూడా మనకు వ్యతిరేకంగా మారిపోయి మనకు లేనిపోని మాటలు చెప్తా వీడు నాకు ఎప్పుడు దొరుకుతాడా అని చెప్పి చూసేవాళ్ళు ఈ లోకంలో ఉంటారు. ఆనాడు దావీదు జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితిని ఎదుర్కొన్నాడు. దావీదు చిన్ననాటి నుంచి కూడా ఎలా జీవించాడంటే దేవుడి యందు భయభక్తులు కలిగి స్తుతిస్తా ప్రార్థిస్తా ఆయన మార్గంలోనే వెళ్తున్నప్పుడు ఆ దావీదుని చూసి అనేక మంది ద్వేషిస్తూ ఉండేవాళ్ళు. ఈ దావీదుని చంపాలని చెప్పేసి చిన్ననాటి నుంచి కూడా దావీదు మీద కుట్రలు పన్నేవాళ్ళు తన జీవితంలో ఎంతో మందిని ఎదుర్కొన్నాడు. ఎందుకు అలా దావీదు అలాంటి పరిస్థితి గుండా వెళ్లాల్సి వచ్చిందని అంటే, ఎప్పుడైతే మనం యేసు ప్రభు బిడ్డలుగా మనం కొనసాగుతామో ఈ లోకనాథుడగు సాతాను మనల్ని ఏదో ఒక విధంగా మరలా మనల్ని వెనక్కి లాగాలని చూస్తూ ఉంటాడు. ఈ లోకంలో దేవుని బిడ్డలుగా మనం ముందుకు వెళ్తున్నప్పుడు, మనం పరలోక వాసులుగా మనం జీవిస్తున్నప్పుడు సాతానుగాడు నరకానికి లాగాలి, పాపంలోనికి లాగాలని చెప్పి ప్రతి దినము కూడా మనల్ని ఏదో ఒక విధంగా ఆయన ఉచ్చులో పడేయాలని చెప్పి చూస్తూ ఉంటాడు. దావీదు కూడా చిన్నప్పుడే అడవిలో గొర్రెల మందను కాసుకున్నప్పుడు సింహం వచ్చింది దావీదును చంపాలని చెప్పి. కానీ ఆ సింహం ద్వారా వచ్చింది ఎవరంటే సాతానే. తర్వాత మళ్ళీ ఎలుగుబంటి వచ్చింది, ఆ ఎలుగుబంటి లాగా వచ్చి దావీదును చంపాలని చూశాడు. ఆ తర్వాత గొలియాతు ద్వారా దావీదును చంపాలని చూశాడు. ప్రతి దినము కూడా దావీదు చిన్ననాటి నుంచి కూడా దుష్టుడైనటువంటి సాతాను ఏదో ఒక విధంగా దావీదు అనేవాడు పేరు లేకుండా చేయాలని చెప్పి దావీదుని శ్రమల్లో ఇబ్బందుల్లో ముంచాలని చెప్పేసి ప్రతి నిత్యము కూడా ఏదో ఒక విధంగా చూస్తూ ఉండేవాడు. అలా దావీదు ప్రతి నిత్యం కూడా ఏమని ప్రార్థన చేసేవాడంటే, యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపించు అని ప్రార్థన చేసేవాడు. మనం చేసే ప్రతి ప్రార్థనలో కూడా ఈ రోజు నేను నా యొక్క పని నిమిత్తం బయటకు వెళ్తున్నాను, లేదా నా యొక్క చదువు నిమిత్తం వెళ్తున్నాను, దుష్టుల చేతిలో నన్ను పడకుండా తప్పించని చెప్పి మన అనుదిన ప్రార్థనలో ప్రతినిత్యం కూడా దావీదు చేసినటువంటి ప్రార్థన మనం కూడా చేసేవారిగా ఉండాలి. అలా చేసేవారిగా ఉంటేనే ఈ లోకంలో లోకస్తుల మధ్యలో మనం ఓడిపోకుండా గెలిచేవారిగా ఉంటాం. హల్లెలూయా. అలా దావీదు చిన్ననాటి నుంచి కూడా ప్రార్థిస్తున్నప్పుడు ప్రతి నిత్యం కూడా ప్రతి యుద్ధంలో కూడా గెలిచేవాడిగా ఉన్నాడు. తన మీద ఫిలిష్తీయులు వచ్చినట్టు గెలిచాడు, అమాలేకీయులు వచ్చినప్పుడు గెలిచాడు. ప్రతి నిత్యం కూడా ఎంతమంది ఎంత పరాక్రమశాలి వచ్చినప్పుడు కూడా తన జీవితంలో ఓడిపోని ఒక మహాపరాక్రమశాలిగా కనిపిస్తా ఉన్నాడు. అలాంటి దావీదు తను చేసిన యుద్ధాల్లో ఒక గొప్ప యుద్ధం ఏంటంటే, తన కుటుంబంలో తన కన్న కుమారుడే తన గర్భాన్ని పుట్టినటువంటి అబ్షాలోముతో చేసిన యుద్ధం.
అబ్షాలోము దావీదు యొక్క కన్న కుమారుడైనటువంటి అబ్షాలోమే ఒకనాడు దుష్టుడిగా మారిపోయాడు. చిన్ననాటి నుంచి ఎత్తుకుని పెంచిన తండ్రి మీదకి యుద్ధం చేసి ఆ దావీదునే చంపాలని చెప్పి వస్తున్నాడు. ఇప్పుడు దావీదు జీవితంలో అప్పటి వరకు చేసిన పోరాటాలన్నీ ఒక ఎత్తు అయితే, ఆనాడు చేయబోయే పోరాటం మరొక ఎత్తు. కుమారుడి చేతిలో ఓడిపోకూడదు, అలాగని కన్న కుమారుడిని కూడా చంపలేడు. తన జీవితంలో రెండింటి మధ్య నలిగిపోతా ఉన్నాడు. అయినప్పటికీ కూడా దుష్టుని చేతిలో నుండి నన్ను విడిపించని చెప్పేసి దావీదు ప్రార్థన చేసుకున్నాడు. అబ్షాలోము ఎన్ని కుట్రలు పన్నినప్పటికీ కూడా ఇశ్రాయేలీయులందరినీ కూడా తన పక్షాన్ని లాక్కున్నాడు. దావీదుతో అప్పటి వరకు స్నేహంగా ఉన్నటువంటి మంత్రి అహీతోపెలుని కూడా ఆ యొక్క కుట్రలో భాగంగా ఆ అహీతోపెలుని అబ్షాలోము తన వైపు లాక్కుని దావీదు మీదకి యుద్ధం చేయాలనుకుంటున్నాడు. అప్పుడు దావీదు ఒక ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, యెహోవా, ఈ అహీతోపెలు నా మీద కుట్రలు పన్నుతున్నాడు కదా, ఆ తన యొక్క ఆలోచనలు కేవలం చెడగొట్టు అని చెప్పి ఆ చిన్న ప్రార్థన చేశాడు దావీదు. అబ్షాలోము కానీ చనిపోవాలని ప్రార్థన చేయలేదు, ఈ అహీతోపెలు నాశనం అయిపోవాలని ప్రార్థన చేయలేదు. కానీ అతడు నా పట్ల చేసే కుట్రలు ఆలోచనలన్నింటినీ కూడా కేవలం నువ్వు చెడగొడితే చాలని తాను చేసిన ఒక చిన్న ప్రార్థన ఏమైందంటే, అప్పటి వరకు కూడా అహీతోపెలు చేసే చెప్పే ఏ ఆలోచన అయినా కూడానంట ఇశ్రాయేలీయులందరూ ఎలా తీసుకునేవాళ్ళు అంటే దేవుడు చెప్పిన ఆలోచనలుగా తీసుకునేవాడు. అలాంటిది ఆ అహీతోపెలు చెప్పిన ఆలోచన అబ్షాలోముకు నచ్చలేదంట. ఆ రోజు అబ్షాలోము అహీతోపెలు చెప్పిన ఆలోచన తీసుకోకుండా దావీదు స్నేహితుడైనటువంటి హుషై చెప్పిన మాటలు తీసుకున్నాడు. వెంటనే ఈ అహీతోపెలు ఏం చేశాడంటే, నేను చెప్పిన మాట వినుకోకుండా ఎవరో వేరే చెప్పిన వ్యక్తి మాటలు నమ్ముతాడా అని చెప్పి అబ్షాలోము ఆ అహీతోపెలు ఇంటికి వెళ్ళిపోయి తన ఇల్లంతా చక్కబెట్టుకుని ఉరివేసుకుని చనిపోయాడు. అంటే దావీదుకు విరోధంగా రూపించబడిన ఆయుధాన్ని దేవుడు వర్ధిల్లనీయకుండా చేశాడు. ఆ రోజు దుష్టుడైనటువంటి అహీతోపెలు చెప్పిన మాటల్ని జరగనీకోకుండా దేవుడు దావీదుని తప్పించాడు. అబ్షాలోము పన్నాగంలో, అబ్షాలోము చేతిలో యుద్ధంలో దావీదు ఓడిపోకుండా ఆ రోజు గెలిపించాడు. అలా క్రైస్తవ నిజమైన బిడ్డలుగా, నిజమైన క్రైస్తవులుగా జీవించే ప్రతి వ్యక్తి జీవితంలో కూడా యుద్ధాలు, పోరాటాలు జరుగుతూ ఉంటాయి. కానీ మనం దేవుడికి ఏమని ప్రార్థన చేయాలంటే, దుష్టుల చేతిలో మనల్ని పడకుండా తప్పించు, బలాత్కారుల చేతిలో నుంచి నన్ను విడిపించు అని చెప్పి ప్రార్థన చేసేవాడిగా ఉంటే ప్రతి నిత్యము కూడా దేవుడు మనల్ని గెలిపించేవాడై ఉంటాడు. నిజమైన క్రైస్తవుడు ఎప్పుడు కూడా ఓడిపోయేవాడిగా ఉండకూడదు, గెలిచేవాడిగా ఉండాలి మనం. అసలు సాతాను మనల్ని ఎప్పుడు కూడా మనల్ని ఈ లోకంలో ఓడిపోయేటట్టు చేయాలని చూస్తూ ఉంటాడు. సాతాను అనేవాడు లేకపోతే మనకి యుద్ధాలు అనేవి ఉంటాయా? యుద్ధాలు అనేవి లేకపోతే మన టాలెంట్ అనేది ఎలా తెలుస్తుంది? దేవుడి ముందు మన గొప్పతనం అనేది ఎలా తెలుస్తుంది? కాబట్టి అపవాది కొన్నిసార్లు మనకి కీడు చేయాలని అనుకుంటాడు, కానీ ఆ కీడు మనకి రక్షింపబడిన విశ్వాసం ఎలా మారుతుంది అంటే అది మేలుగానే మారుతుంది. హల్లెలూయా.
యోసేపు గురించి మనకు తెలుసు. యోసేపు అన్నలో ఏం చేశారు? నీళ్లు లేని ఒక గుంటలో తోసేశారు. గుంటలో తోసేసినప్పుడు అన్నలంతా అనుకున్నారు, యోసేపు అనేవాడి పేరు ఇక లేదు, యోసేపు అనేవాడిని గుంటలో తోసేసాం, మా తండ్రి ముందు యోసేపు గొప్పవాడిగా ఆశీర్వదించబడుతున్నాడు అని చెప్పి అన్నల 10 మంది సహోదరులు అనుకున్నారు. ఈ యొక్క 10 మంది సహోదరులు వెనుకున్న అపవాది కూడా, దుష్టుడు కూడా ఏమనుకున్నాడంటే, యోసేపుని గుంటలో తోసేశాను, యోసేపు కలలన్నీ అయిపోయింది, పరిశుద్ధంగా జీవిస్తున్నాడు, అదంతా అయిపోయింది అనుకున్నాడు. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత యోసేపుని దేవుడు ఎలా నిలబెట్టాడు తెలుసా? ఆ గుంటే అతనికి ఆశీర్వాదంగా మార్చాడు. ఆ యొక్క పోతీఫర్ భార్యని ఆశీర్వాదంగా మార్చి జైల్లో ఉన్నటువంటి ఆ యొక్క యోసేపుని సింహాసనం పక్కన రాజు తర్వాత రాజుగా నియమించాడు. ఇప్పుడు ఐగుప్తు రాజు అయిన ఫరో ఐగుప్తులో ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకోవాలనంటే నా దగ్గర కాదు, ముందు యోసేపు దగ్గరికి వెళ్ళి యోసేపు ఏం చేయాలో అడిగి అప్పుడు మీరు ఆ సలహా ప్రకారం మీరు చేయండి అని చెప్పి అన్నాడు. ఇప్పుడు యోసేపుని అడుగుదాం మనం, యోసేపు యోసేపు నీకు ఆశీర్వాదం ఎలా వచ్చింది? ఎక్కడో గుంటలో ఉండవలసిన నువ్వు, ఎక్కడో పరదేశిగా ఉండవలసిన నువ్వు, సింహాసనంలో అన్యుల దేశంలో, ఒక విగ్రహారాధికుల దేశంలో ఇంత గొప్పగా నువ్వు ఎలా ఆశీర్వదించబడ్డావనంటే యోసేపు చెప్పే సాక్ష్యం ఏంటో తెలుసా? సాతానే నన్ను ఆశీర్వదించాడని చెప్పాడు. హల్లెలూయా. సాతాను తెలియకుండా కీడు చేశాడు, మన దేవుడు ఆ కీడుని మేలుగా మార్చి గొప్పగా తీసుకువెళ్ళాడు. ఇప్పుడు దుష్టులు అనేవాళ్ళు కానీ బలాత్కారులు కానీ ఉండటం అది క్రైస్తవుల బిడ్డలకి అది ఆశీర్వాదం. హల్లెలూయా. రెండవ వచనం, వారు తమ హృదయములలో అపాయకరమైన యోచనలు చేయుదురు, వారు నిత్యము యుద్ధము రేప చూచుచుందురు, పాము నాలుకల వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు, వారి పెదవుల కింద సర్ప విషమున్నది. వారు తమ హృదయంలో అపాయకరమైన ఆలోచనలు పలుకుతారంట. అంటే పైకి మంచిగా మాట్లాడుతానే, పైకి ప్రేమ నటిస్తూనే హృదయాల్లో అంతరంగాల్లో ఎలాగైనా కీడు చేయాలని చెప్పేసి అపాయకరమైన యోచనలు పలుకుతారంట. పాము నాలుకల వలె వారు తమ నాలుకలు వాడి చేయుదురు, వారి పెదవుల కింద సర్ప విషం ఉన్నది. అంటే మనుషుల నోట్లో విషం అనేది లేదు. సాధారణంగా జంతువులకి మాత్రమే దేవుడు విషాన్ని పెట్టాడు, మనుషులకి నోట్లో విషాన్ని లేదు. కానీ ఇక్కడ మనిషిని ఒక సర్పంతో, అంటే సర్పాన్ని సాదృశ్యంగా సాతానుతో దేవుడు పోలుస్తున్నాడు. ఏంటంటే పాములో ఎలాంటి విషం ఉందో అలాంటి విషం మనుషుల్లో కూడా ఉందని చెప్పేసి ఇక్కడ కీర్తనాకారుడు దావీదు అంటున్నాడు. సౌలు గురించి మనకు తెలుసు కదా, సౌలు దావీదు హెచ్చింపబడుతున్నప్పుడు దావీదు మీద విషపు చూపు చూశాడు అని చెప్పేసి అని అంటారు. అంటే మనుషుల చూపులు ఎలాంటివి అంటే, మనుషుల మాటలు ఎలాంటిదంటే పాము లాంటివి అన్నట్టు. ఈ లోకంలో దేవుని బిడ్డలు గొప్పగా ఆశీర్వదించబడుతున్నప్పుడు మనుషులందరూ కూడా ఎలా మాట్లాడతారంటే అతని మీద లేనిపోని మాటలు చెప్పి ఎలాగైనా సరే అతన్ని హీనపరచాలని చెప్పి చూసేవాళ్ళు ఈ లోకంలో అనేక మంది ఉంటారు. అందుకే మన నాలుగుది ఎప్పుడు కూడా మంచి మాటలు పలికేవారుగా ఉండాలి. ఈ లోకపు మనుషులు ఎలా ఉంటారంటే, ఇద్దరు అన్నదమ్ములు ప్రేమగా ఉంటున్నప్పుడు అన్న మీద తమ్ముడికి, తమ్ముడి మీద అన్నకి చెప్పి లేనిపోనివన్నీ చెప్పి అప్పటి వరకు ప్రేమగా ఉన్న సహోదరుని విడదీసేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. అప్పటి వరకు ప్రేమగా ఉన్న భార్యాభర్తల్ని ఒక చిన్న మాటతో ఎలాగైనా విడదీసేయాలని చెప్పి చూస్తారు. అలాంటి వ్యక్తుల మాటలు ఎలాంటివి అంటే విషపు మాటలు అని చెప్పేసి కీర్తనాకారుడు చెప్తా ఉన్నాడు. బైబిల్లో ఉంటుంది, సామెతల గ్రంథంలో జీవ మరణములు నాలుకో వశము అని చెప్పేసి అని అన్నాడు. అంటే ఈ నాలుగుతో మనం జీవపు మాటలు మాట్లాడొచ్చు, విషపు మాటలు, పాపపు మాటలు కూడా మాట్లాడొచ్చు. జీవపు మాటలు మాట్లాడితే అది ఆశీర్వాదం వారసులం అవుతాం. పాపపు మాటలు మాట్లాడితే అది నాశనం వైపు నడిపిస్తూ ఉంటుంది. జీవ మరణములు నాలుకో వశము అని చెప్పేసి అని అన్నాడు. నాలుక కింద సర్పం లాంటి విషం అని ఉందని అన్నాడు. కానీ మన నాలుకతో పరిశుద్ధమైన మాటలు, అపవిత్రమైన మాటలు ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. కానీ బైబిల్లో ఉన్నటువంటి వాగ్దానాలు చదువుతా ఆ వాగ్దానాలు నా జీవితంలో నెరవేరుతాయి అని చెప్పి నిత్యము ఆ వాగ్దానాలు, అబ్రహాం దేవుడి ఆశీర్వాదాన్ని ఇచ్చాడు కదా, ఆశీర్వాదపు వచనాలే మనం పలికేవారిగా ఉండాలి. హల్లెలూయా. ఐదవ వచనం, నాలుగో వచనం చదువుకుందాం. యెహోవా, నాలుగో వచనం, యెహోవా భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడుము, బలాత్కారం చేయు వారి చేతిలో నుండి నన్ను రక్షింపుము, నేను అడుగు జారి పడినట్లు చేయుటకు వారు ఉద్దేశించుచున్నారు. ఇక్కడ దావీదు అంటున్నాడు, భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడు అని అంటున్నాడు. భక్తిహీనులు ఏం చేస్తారు? ఎప్పుడు కూడా మనల్ని ఓడిపోయేటట్టు చేయాలని చూస్తారు, పడేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. మన దేవుడు నిలబెట్టేవాడు, ఆయన పడదోసేవాడు కాదు. సాతాను పడదోసేవాడు. ఎప్పుడు కూడా మనం మొదటి వచనంలో దుష్టుల చేతిలో నుంచి పడకుండా తప్పించని ఎలా ప్రార్థన చేశాడు, భక్తిహీనుల చేతిలో కూడా పడకుండా నన్ను కాపాడు అని చెప్పి ప్రార్థన చేసుకునేవాడుగా ఉండాలి. మనం పనిచేసే చోట కావచ్చు, ఎక్కడైనా కూడా భక్తిహీనులు ఎప్పుడు కూడా పడేయాలని చెప్పి చూసేవారుగా ఉంటారు. దానియేలు బబులోను దేశంలో జీవిస్తున్నప్పుడు దానియేలు ఎలాగైనా పడేయాలని చెప్పేసి ఆ యొక్క దర్యావేషు రాజుకి దానియేలు మీద లేనిపోని మాటలన్నీ చెప్పారు. కానీ దానియేలు పడిపోయాడా అంటే పడిపోలేదు, కానీ అంతకంతకు అంతకంతకు కూడా ఆశీర్వదించబడ్డాడు. ఏడవ వచనం, ప్రభు అయిన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. ఇక్కడ దావీదు అంటున్నాడు, ప్రభు అయిన యెహోవాయే నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నా తలను కాయుదు అని అంటున్నాడు. ఒక యుద్ధానికి వెళ్ళే వ్యక్తి హెల్మెట్ పెట్టుకుని ఒక ఆయుధాన్ని తీసుకుని వెళ్తాడు. అంటే శత్రువు ఎప్పుడు కూడా ఏం చేస్తాడంటే తల నరికి చంపేయాలని చెప్పి చూస్తా ఉంటాడు. ఒక చెయ్యి నరికినా సరే బ్రతుకుతాడు, రెండు చేతులు నరికేసినా బ్రతుకుతారు, రెండు కాళ్ళు పోగొట్టుకున్నా కూడా బ్రతుకుతారు. తల నరికేస్తే ఆ యొక్క శత్రువు అనేవాడే ఉండడు. కాబట్టి యుద్ధ దినమున ఇద్దరు రాజులు కొట్టుకున్నప్పుడు ఓడిపోయిన రాజును మొదటగా తల ఛేదించాలని చెప్పి చూస్తాడు దావీదు. అందుకని యుద్ధంలో గొల్యాతు తలను నరికాడు. సౌలు రాజు కూడా చనిపోయినప్పుడు ఫిలిష్తీయులు సౌలు రాజు యొక్క తలను నరికారు. అలా బైబిల్ గ్రంథంలో అనేక మంది ఓడిపోయిన రాజులు తలను ఛేదించారు. ఇక్కడ దావీదు అంటున్నాడు, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. అంటే శత్రువుల చేతిలో నాకు అవమానం రాకోకుండా, నాకు శిరస్సుని శత్రువు నా సంహరించుకోకుండా నా తలను కాపాడేవాడివి నీవే అని చెప్పేసి ప్రార్థన చేస్తున్నాడు. ఇటువంటి ప్రార్థన దావీదుకు ముందున్నటువంటి సౌలు రాజు చేయలేదు కాబట్టి ఆ యొక్క యుద్ధంలో సౌలు రాజు ఏమైపోయాడు? శత్రువుల చేతిలో హీనాతి హీనంగా ఆ యొక్క గిల్బోవా పర్వతం మీద శిరస్సు నరికేసి ఆ ఫిలిష్తీయులు ఆ రోజు చంపేసేశారు. సౌలు రాజు హతమార్చబడ్డాడు. కానీ దావీదు ఏమని ప్రార్థన చేశాడంటే, దుష్టుల చేతిలో పడకుండా నన్ను తప్పించన్నాడు, గర్విష్ఠుల చేతిలో పడకుండా కాపాడన్నాడు, యుద్ధ దినమున నా తలను కాసేవాడు నీవే అని చెప్పి ప్రార్థన చేశాడు. ఆ ఒక్క ప్రార్థన ఏం చేసిందంటే దావీదుని యుద్ధంలో ఎంత వేల మంది సైన్యం ఉన్నా కూడా దావీదుకి ఎటువంటి అపాయం రాకోకుండా దావీదుని గొప్పగా ఇశ్రాయేలు దేశానికి ఒక దీపంగా, ఇశ్రాయేలు దేశానికి శిరస్సుగా దావీదుని ఆ రోజు నిలబెట్టాడు. హల్లెలూయా. 12వ వచనం, బాధింపబడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయం తీర్చుననియు నేను ఎరుగుదును. బాధపడే వారి పక్షాన యెహోవా వ్యాజ్యమాడేవాడు. ఎవరైతే ఈ లోకంలో అన్యాయంగా బాధపడతారో, ఏ తప్పు లేకపోయినప్పటికి కూడా వారు ప్రతి నిత్యము కూడా ఎవరైతే హృదయంలో బాధపడతా వేదన పడతా ఉంటారో, ఎదుటి వారి మాటల చేత గాయపరచబడతా ఉంటారో వారందరి పక్షాన దేవుడు నిలబడేవాడై ఉన్నాడు, వారి పక్షాన పోరాడేవాడై ఉన్నాడు. నాకెవరూ లేరే ఈ లోకంలో, నేను చాలా అల్పురాల్ని, నేను చాలా అల్పుడును, నేను చాలా దరిద్రుణ్ణు, నా పక్షాన పోరాడే న్యాయ వ్యవస్థ కానీ పోలీసులు కానీ ఎవరూ లేరని మనం అనుకుంటాం. కానీ మన పక్షాన న్యాయాధిపతి ఉన్నాడు. ఆయన న్యాయంగా తీర్పు తీర్చే దేవుడు. బాధపడే వారి పక్షాన కానీ దరిద్రుల పక్షాన కానీ ఆయన నిలబడి పోరాడి వ్యాజ్యమాడి గెలిపించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. 13వ వచనం, నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. నిశ్చయముగా నీతిమంతులు నీ నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు. ఇక్కడ ఇద్దరు వ్యక్తుల గురించి రాశారు. ఒకరు నీతిమంతులు, మరొకరు యథార్థవంతులు. ఇప్పుడు రక్షింపబడిన ప్రతి వ్యక్తి ఎలా ఉండాలంటే, యేసు ప్రభువును వెంబడించే ప్రతి వ్యక్తి ఎలా ఉండాలంటే, అతనికి పెట్టబడిన పేరేంటంటే నీతిమంతుడు అని పేరు పెట్టుకుని జీవించాలి మనం. యథార్థవంతుడు అని పేరు పెట్టుకునే వారిగా ఉండాలి మనం. పరిశుద్ధుడు అని పేరు పెట్టుకుని జీవించే వారిగా ఉండాలి. యేసు ప్రభుని ఎరగని బిడ్డల గురించి వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే, వాడు భక్తిహీనుడు అని సెలవిస్తా ఉంది. యేసు ప్రభు మార్గంలో నడవక అపవిత్రంగా జీవించే వ్యక్తుల్ని దేవుని వాక్యం భక్తిహీనుడు, వాడు దుష్టుడు, వాడు దుర్మార్గుడు, ఇంకా గర్విష్టి అని చెప్పి నామకరణాలు ఉంటే, క్రైస్తవులకి యేసు ప్రభువుని అనుసరించే బిడ్డలకి ఏమని వాక్యం సెలవిస్తా ఉందంటే, వారు నీతిమంతులు, వారు యథార్థవంతులు, వారు పరిశుద్ధులు అని చెప్పి సెలవిస్తా ఉంది. ఈరోజు యేసు ప్రభు రక్తంలో కడగబడిన ప్రతి విశ్వాసి కూడా ఏమనిపించుకోవాలంటే, పరలోకమందున్న దేవుడి చేత ఆ బిడ్డ యథార్థవంతుడు అనిపించుకోవాలి, ఆ బిడ్డ నీతిమంతుడు అనిపించుకోవాలి, వారు పరిశుద్ధులు అని పిలిపించుకునే వారిగా ఉండాలి. ఈ లోకంలో అనేక మంది యేసు ప్రభువును వెంబడిస్తానే భక్తిహీనులుగా జీవించేవారు ఉన్నారు. క్రైస్తవులు అని పేరు పెట్టుకుని అపరిశుద్ధులుగా జీవించేవారుగా ఉన్నారు, పాపులుగా జీవించేవారుగా ఉన్నారు, భక్తిహీనులుగా జీవించేవారుగా ఉన్నారు. మనం ఈ లోకంలో యేసు ప్రభువును వెంబడిస్తే కేవలం నీతిమంతులకు మాత్రమే జీవించేవారుగా ఉండాలి. యేసు ప్రభు బిడ్డలు అనుకుని పాపులుగా జీవిస్తా ఉంటే దేవుడికి ఎంత మాత్రం పేరు రాదు, కానీ మన వలన ఆయన నామానికి అవమానం తెచ్చేవారుగా జీవిస్తాం. మనం యేసు ప్రభు పేరు పెట్టుకున్న మనం యేసు ప్రభు బిడ్డలుగానే ఈ లోకంలో వెళ్ళాలి, లేదా సాతాను బిడ్డలుగానే జీవించాలి. లేదా నేను క్రైస్తవుని కాదు అని చెప్పేసి అపవిత్రులుగా జీవించినా పర్వాలేదు, క్రైస్తవుణ్ణి అని చెప్పుకుని యేసు ప్రభువుకు అవమానం తెచ్చే విధంగా ఎంత మాత్రం కూడా జీవించకూడదు. ఇక్కడ చివరిగా అంటున్నాడు, నీతిమంతులు నీ నామాన్ని కృతజ్ఞతాస్తుతులు చెల్లించరు. మనం నీతిమంతులుగా జీవిస్తే, యథార్థవంతులుగా జీవిస్తే, పరిశుద్ధులుగా జీవిస్తే మనం నిత్యము కూడా ఎలా ఉంటామంటే ఆయన మనం ప్రతినిత్యము కాపాడుతూ ఉంటాడు. యుద్ధ దినమున మన తలాన్ని కాచేవాడిగా ఉంటాడు. దుష్టుని చేతిలో పడకుండా తప్పిస్తాడు. భక్తిహీనుల చేతిలో కూడా పడకుండా మనం తప్పిస్తాడు. అలా తప్పించిన తరువాత మనం ఏం చేయాలంటే, ఉదయం లేచినప్పుడు ఏ ప్రార్థన అయితే చేశామో, ఈ రోజు నన్ను భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడు అని చెప్పి ప్రార్థన చేసిన తర్వాత, ఈ రాత్రి పడుకునే ముందు మనం ఏమేం చేయాలంటే, ఈ దినమంతా కూడా నన్ను ప్రభువా దుష్టుల చేతిలో కానీ భక్తిహీనుల చేతిలో కానీ పడిపోకుండా నన్ను గెలిపించినందుకు నీకే స్తుతులు స్తోత్రాలు అని చెప్పి కీర్తనాకారుడైన దావీదు ఎలాగైతే స్తుతులు చెల్లించాడో అలా మనం స్తుతిస్తేనంట యథార్థవంతులు ఆయన దర్శనాన్ని, ఆయన సన్నిధిని నివసించేదరు అని అంటారు. ఆయన సన్నిధిలో నివసించే భాగ్యాన్ని ఇస్తాడు. ఆయన సన్నిధి అంటే భూమి మీద మాత్రమే ఆయన సన్నిధి కాదు, కానీ పరలోకంలో దేవాది దేవుడు ఉండి ఆ మహిమలో నిత్య వెలుగులో ఆ పరిశుద్ధుల గుంపులో మనందరం నివసించే ఆ భాగ్యాన్ని, ఆ కృపను కూడా ఆయన బిడ్డలకు దయచేస్తాడు. అట్టి కృప ఈరోజు వాక్యం ఉన్న ప్రతి బిడ్డకి కూడా దేవుడు దయచేయును గాక. ఆమేన్.
మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములో నివసించువాడవు. మహాగణుడవు, మహోన్నతుడవు, పరిశుద్ధ స్థలములో నివసించువాడవు. కృపా సత్య సంపూర్ణమై నా మధ్యన నివసించుట న్యాయమా? నన్ను పరిశుద్ధపరచుటే నీ ధర్మమా? కృపా సత్య సంపూర్ణమై నా మధ్యలో.